గూడేలలో ఆర్థిక వికాసం. ఒకప్పుడు పదిహేనేళ్లు రాగానే అమ్మాయిలకి పెళ్లిళ్లు చేయడం ఆనవాయితీ ఆ గూడేలలో. కానీ ఇప్పుడు ఆ గూడేల యువతులు visakapatnam లోని కాలేజీలకు వెళ్లి పాలిటెక్నిక్ చదువుకుంటున్నారు. ఈ మార్పుకి ఆధారంగా నిలిచింది అక్కడి ఆర్థిక వికాసమే. దాన్ని అందించింది వ్యవసాయమే. ప్రకృతి సాగుతో ఈ ప్రగతిని అందుకున్నారు ఆ గిరిజన రైతులు. ఆంధ్రప్రదేశ్ పార్వతీపురం మన్యం జిల్లాలోని ముప్పై గూడేలు సాధించిన అద్భుత విజయమిది. వాళ్లని ఆ దిశగా నడిపించింది Action in Rural Technology and Service (ARTS) అనే స్వచ్ఛంద సంస్థ. ప్రకృతి సాగు అంటే పూర్తిగా మట్టిలోని సహజ పోషకాలను నమ్మి చేసే వ్యవసాయం. ఓ పంట కింద అంతర్ పంటల్ని వేస్తూ అవి పరస్పర పోషకాలుగా మారేలా చూస్తారు ఇందులో. ఆ దిశగానే ఒకప్పుడు ఫిబ్రవరి నుంచి ఆగస్టు దాకా ఖాళీగా ఉండిపోయే పంట పొలాల్లో వంగ, బీర, సొర తదితర కూరగాయలు వేయించింది ఆర్ట్స్. ఖరీఫ్ సీజన్లోనూ వాటిలో కొన్నింటిని అంతర పంటలుగా సాగు చేయించింది. అలా కొందరు రైతులు ఎకరం పొలంలోనే ఇరవై ఐదు రకాల పంటల్ని వేస్తున్నారు. ఈ కొత్త సాగుతో ప్రతి రైతు ఏటా ఎకరాకు మూడు లక్షల రూపాయల దాకా రాబడి పొందుతున్నాడు.